ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు శ్రీ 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 పరమ పూజ్యులు శ్రీ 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 rajarajeswarananda స్వామి గురుదేవాయ నమః. ఓం శ్రీ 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 రాజరాజేశ్వరీదేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. శ్రీవిద్యను ఉపాసించువారు పాటించవలసిన ధర్మములు. గురువు చెప్పిన మాటను విమర్శింపరాదు, సందేహపడరాదు. గురువు చెప్పిన దానిని చెప్పినట్లుగా ఆచరించవలెను. ఉపదేశము చేసిన గురువునకు గర్వమును అభిమానమును విడిచి భక్తి శ్రద్ధలతో సేవ చేయవలెను. గురువు వద్ద నుండి ఉపదేశమును పొందియున్న సాటి శిష్యులతో స్నేహముగా ఉండవలెను. గురువును చూసిన వెంటనే నమస్కరించవలెను. గురువును గౌరవించిన పద్ధతిలోనే గురువు యొక్క ధర్మపత్ని పుత్రులను గౌరవింపవలెను. తనకంటే ముందుగా ఆ గురువు వద్ద ఉపదేశము పొందిన పూర్వ శిష్యులను కూడా గురువును గౌరవించిన రీతిలోనే గౌరవింపవలెను. గురువును పరదైవముగా భావింపవలెను, సామాన్య మానవునిగా భావింపరాదు. గురువును తరచుగా దర్శించి ఆశీర్వాదమునందవలెను. అట్లు వీలు కానిచో గురువు ఉన్న దిక్కునకు తిరిగి గురువును తలుచుకొని నమస్కరించవలెను. గురువు ఆయన గురువు ఇద్దరును ఒకే మారు కనబడినచో ముందుగా తన గురువు గారి గురువునకు ముందుగా నమస్కరింపవలెను. తరువాత ఆయన అనుమతితో తన గురువునకు నమస్కరింపవలెను. గురువు అనుమతి లేనిదే శిష్యుడు ఎవరికిని ఏ మంత్రమును ఉపదేశింపరాదు. తన శరీరము, ధనము, ప్రాణము వీనిని అన్నిటినీ గురువునకు సమర్పింప చేయవలెను. తన గురువు యొక్క గురువు పరమ గురువు, ఆయన గురువు పరమేష్టి గురువు, తన గురువు ఆయన గురువు వారి గురువు, వీరిని గురుత్రయము అని అందురు. వారి జన్మదినములు, తనకు దీక్షనిచ్చిన దినములు, వారు సిద్ధి పొందిన దినములు గురు పర్వములు. పూర్ణిమ, కృష్ణపక్ష అష్టమి, కృష్ణపక్ష చతుర్దశి, అమావాస్య, మాస సంక్రమణము ఇవి పంచపర్వములు, గురు పర్వములు. పంచపర్వములు ఈ దినములలో తప్పక పూజలు చేయవలెను. గురువు చెప్పిన మాటయే ప్రమాణమను నిశ్చయముతో నుండవలెను, సందేహము కూడదు. ఇతర సంప్రదాయములను, ఇతర సాధకులను అవమానించుట, దూషించుట కూడదు. తాను సేవించు దేవత మిక్కిలి శ్రేష్టము, సర్వోత్తమము అను భావన ఉండవలెను. తన ఇష్టదేవతా మంత్రమును సర్వదా అవకాశమును బట్టి స్మరించుకొనుచూ నుండవలెను. నిత్య పూజ అయిన తరువాతనే శ్రీ విద్యా మంత్రములను జపము చేయవలెను. తన ఇష్ట దేవతా స్తోత్ర పారాయణను, శ్రీ విద్యా స్తోత్ర పారాయణములను మానరాదు.
కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అను వీనిని విడువవలెను లేదా విడుచుటకు ప్రయత్నించుచుండవలెను. ఫలాపేక్ష విడచి కర్మలను చేయవలెను. తన సాధనకు విఘ్నములు కలిగించు వారికి దూరముగా నుండవలెను. తనను నమ్మిన వారికి సహాయము చేయవలెను. అనుభవము కలవారిని, పెద్దలను గౌరవింపవలెను. ఇలా కొన్ని ధర్మములు పాటించుతూ శ్రీ విద్య ఉపాసన చేస్తూ ఉంటే శీఘ్రముగా మంత్రసిద్ధి కలుగును.